పుష్ప 1 చిత్రం పాన్ ఇండియా మూవీగా ఘన విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప 2 తెరకెక్కిస్తున్నాడు డైరెక్టర్ సుకుమార్. అయితే పుష్ప 2 తర్వాత దీనికి సీక్వెల్ గా పుష్ప 3 కూడా రూపొందించబోతున్నారనే వార్త సంచలనంగా మారింది. పుష్పరాజ్ గా Allu Arjun make over, energetic performance cine ప్రియుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు భారత సినీ ప్రియులు పుష్ప 1కి బ్రహ్మరథం పట్టారు. అంతకు మించి పుష్ప 2ని తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నాడు సుకుమార్. అల్లు అర్జున్ ని పుష్ప 2లో ఎలా చూపించబోతున్నాడనే ఆసక్తి నెలకొంది. పుష్ప 2 రిలీజ్ తర్వాత పుష్ప 3ని రూపొందించేందుకు ఇప్పట్నుంచే పక్కా ప్లానింగ్ తో ఉన్నాడట సుకుమార్. ఒక సాధారణ కూలీ స్మగ్లర్ గా ఎలా ఎదిగాడనే కథని పుష్ప the rise అంటూ పుష్ప 1లో చూపించాడు. స్మగ్లర్ గా ఎదిగిన పుష్పరాజు రూలింగ్ ఎలా ఉండబోతోందో పుష్ప the rule అంటూ పుష్ప 2లో చూపించబోతున్నాడు సుకుమార్. మరి పుష్ప 3లో మెయిన్ స్టోరీ లైన్ ఏమిటి అన్నది క్లూ ఇవ్వటం లేదు మేకర్స్. పుష్ప 2 తర్వాత సుకుమార్ ఇతర సినిమాలు 2 చేయాల్సి ఉంది. అలానే అల్లు అర్జున్ కూడా ఇతర బ్యానర్స్ లో 2 సినిమాలు చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో పుష్ప 3 కన్ఫర్మ్, కానీ కనీసం 5 సంవత్సరాల తర్వాతనే తెరకెక్కే అవకాశం ఉంది.